విజయనగరం పట్టణంలోని పేదలు నివాసం ఉంటున్నటువంటి ప్రాంతాల్లో కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని, ఇంటి పన్నులు తగ్గించాలని డిమాండ్ చేస్తూ విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. వర్షాలు వచ్చినప్పుడు చర్యలు తీసుకుంటామని చెబుతున్నటువంటి నాయకులు తర్వాత పట్టించుకోవడం లేదని సిపిఎం నాయకులు రెడ్డి శంకర్రావు ఆరోపించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించాలని వారు కోరారు.
జెండాలు పైకెత్తండి.
రామకృష్ణనగర్లో కాలువలు తీయాలి. గురజాడ నగర్కి, వినాయక నగర్కి మంచినీరు ట్యాంకర్ ద్వారా సప్లై చేయాలి. పద్దెనిమిది అమలు చేయాలి. జిందాబాద్ సిపిఎం. ఎల్పిజి నగర్లో పేదలకు ఇంటి పన్నులు తగ్గించాలి. రామకృష్ణనగర్లో చెట్లు కొట్టించాలి. రామకృష్ణనగర్లో కాలువలు తీయించాలి. ఎల్పిజి నగర్లో కాబట్టి లోనికి వెళ్ళిపోతే లేకపోతే
కొద్దిగా వెనకాలండి.
అది అక్కడికే
గేట్ మూసండి, ప్రమాదం లేదు, వెళ్ళండి.
సైడ్కి ఇచ్చారు. ఇదిగో ఆ సైడ్ ఈ సైడ్ పట్టుకోండి.
అదే తిప్పండి అమ్మా, తిప్పండి.
అంతే సరిపోయింది అదే లైట్.
లైట్.
రామకృష్ణనగర్లో కాలువలు తీయాలి. పట్నంలో రోడ్లు పరిశుభ్రం చేయాలి.
వెళ్ళండి వెళ్ళండి, ఇంకెక్కడ ఉన్నారు మీరు? ఉంటే కదండి, ఉంటారా లేదు. ఎలా
గురజాడ నగర్లో ఇంటి పన్నులు వేయాలి. గురజాడ చెట్లు ఎలక్ట్రిసిటీ స్తంభాల నుంచి తొలగించాలి. రామకృష్ణనగర్లో కాలువలు పూర్తిలు తీయాలి. పట్నంలో ఇల్లు ఇళ్ల స్థలాల సమస్యల పరిష్కారం చేయాలి. పట్నంలో పేదలు నివాసం ఉన్న చోట న్యాయమైన సమస్యల పరిష్కారం చేయాలి. పేదల నివాసం ఉంటున్న మురుగువాడల చుట్టూ కనీసమైన మౌలిక సదుపాయాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మొన్న వచ్చినటువంటి మొంథా తుఫానికి రామకృష్ణారు, ఎల్బీజీ నగర్, గురజాడ నగర్, బొంగు వీధి, అలాగే జొన్నగుడ్డి పేదలున్న అన్ని చోట్ల ఇళ్లలోకి నీరు చేరిపోయి నానా ఇబ్బందులు పడ్డారు. అందుకని ఎప్పుడో వర్షం వచ్చినప్పుడు సహాయక చర్యలు చేపడతామని చెప్పి అనడం తప్ప నిజంగా సహాయం లేదు, చర్యలు లేవు. వర్షం వెలిసిపోయిన తర్వాత వాళ్ళని పట్టించుకునే నాదుడే లేకుండా పోతున్నాడు. అందుకనే సిపిఎం పార్టీగా ఈరోజు విజయనగరం పట్టణంలో పేదల నివాసం ఉంటున్న మురికివాడల్లో కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని, అలాగే పెంచిన ఇంటి పన్నులు తగ్గించాలని ఈరోజు ఈ ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం పేదలకు అండగా ఉంటానని చెప్పింది. అందుకే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో నెంబర్ పద్దెనిమిది ప్రకారం పేదవాడు గుడి చేసుకుని ఉంటే, సెమీ స్లాబ్ వేసుకుని ఉంటే సంవత్సరానికి యాభై ఒక్క రూపాయలు మాత్రమే పన్ను కట్టాలి. అది రామకృష్ణనగర్లోను, అలాగే జొన్నగుడ్లోను, బొంగువీధిలోను, లంకాపట్నం అన్ని చోట్ల అమలు జరుగుతుంది. కానీ విచిత్రం ఏంటంటే ఎల్బీజీ నగర్లో పదిహేను వందలు, పదహారు వందలు, రెండు వేలు చొప్పున ఆరు నెలలకు పన్ను వేస్తున్నారు. ఇదే రకంగా సరైందో కమిషనర్ గారు అధికారులు చెప్పాలి. అందుకని తక్షణం జీవో నెంబర్ పద్దెనిమిది అమలు చేసి ఎల్బీజీ నగర్లో యాభై ఒక్క రూపాయల సంవత్సరానికి వసూలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు రామకృష్ణ నగర్లో కాలువలు లేక ఇళ్లలోకి నీరు వస్తూ ఉంది. జేసీబీ పెట్టి కాలువలు తీయమని చాలాసార్లు చెప్పాం. హామీ ఇస్తాడు తప్ప కమిషనర్ గారు అమలు చేయడం లేదు. ఇప్పటికైనా కాలువలు తీయాలి, పూడికలు తీయాలి. అలాగే చెట్లు పెరిగిపోయి ఎలక్ట్రిసిటీ స్తంభాలకి వైర్లకి తగులుతున్నాయి. వాటిల్ని నిర్మూలించి శుభ్రంగా కరెంటు నుంచి ప్రమాదం లేకుండా చూడాలి. ఇక మూడోది, ఈరోజు వినాయక నగరు, గురజాడ నగరు, అయ్యన్నపేట దగ్గరలో ఉన్నాయి. వాళ్ళకి మంచి నీరు లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. ట్యాంకర్తో పంపిస్తామన్నారు, బోరేస్తామన్నారు, హామీలు తప్ప అమలు లేదు. తక్షణమే వాళ్ళకి మంచినీటి సమస్య పరిష్కారం చేయాలని, ఈ రకంగా ఉన్న పేదల సమస్యల పరిష్కారంతో పాటు రిపేర్లు వచ్చిన బోరింగ్లు రామకృష్ణ నగర్ కానీ, బొంగవీధి కానీ, జొన్నగుడి కానీ, అలాగే ఎల్బీజీ నగర్ కానీ అన్ని ప్రాంతాల్లో రిపేర్లు వచ్చిన బోర్లు పూర్తి చేయాలి. రిపేర్లు చేసి పేదలను ఆదుకోవాలని చెప్పి సిపిఎంగా కోరుతున్నాం. లేకపోతే ఈ పోరాటం కలెక్టరేట్కి మారుద్దని హెచ్చరిక చేస్తా ఉన్నాం.